బలిరేయి సుమతల్పము.
గంతే.
చలో. ఆహా, బలా బలిరే సుమతల్పం అంటే పూల పాన్పు.
సుమము అంటే పువ్వులు.
ఈ పూల పాన్పు చూస్తుంటే నాకు కలుగుతున్నది ఆనందం. వలనొప్పగా దీన్ని కనినంత మాత్రం కలుముల జవరాలని సరస్వతీ దేవి నిలయంగానే అనిపిస్తున్నది.
నీ అద్దాలు ఉంటాయి టేబుల్.
ఖరాబ్ అవుతుంది.
అందుకని ఒక్క మాట అనిపిస్తుంది, ఈ
అద్దాలు అద్దాలు
నువ్వు కూడా
పూల పాన్పు, ఈ పువ్వుల పాన్పు
అంగిలా అంగి జేబులో ఉంటాయి.
నీకు కూడా కనబడుతుందా?
ఆ గొల్లవారికి మల్లె పూల పాన్పు తగునా అనిపిస్తున్నది. రాజీవాక్షుడా గొప్పుడా మా వంటి రాజుల గొప్పుగానా, రాజువాక్షుడా గొప్పుడా మా వంటి రాజీవ రాజమమానుడనవుదు బలిరేయి సుమతల్పము. ఆహా, రాజీవాక్షుడైన మా బావ గోపాలు ఇది తగునా ఆ కర్యవానికి? మాలాంటి రాజులకైతే బాగుండు అనిపిస్తుంది. ఇందులో పడుకో అంటే పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ఒకవేళ నేను ఇందులో పడుకుంటే వెన్నుడే మని పలుకునో తన మదిలో నన్ను చూసి యుగులియుండో. వెన్నుడే మని పలుకునో తన మదిలో మన్నించడా ముద్దు మరది అటంతుడు. ఎన్ని ఎటులైనా నే నిన్ను జయ నిలిచేద బలిరేయి సుమతల్పము. ఆహా, అతడు ఏమంటాడు? పడుకుంటాను కానీ వెన్నుడు ఏమని పలుకును? మీది కరకున్న మధ్యలో ఏదైనా గునుక్కుంటాడో ఏమో. సరైనా గునుక్కున్నా పర్వాలేదు, ఏమనుకున్నా పర్వాలేదు, ఎన్ని ఎటులైనా నేను వరచాను పూల పాన్పు నేనే ముందుగా పడుకోవాలనిపిస్తుంది. ధర పెద్ద మాతా పౌరి వాసుడు నాపై దయదల్పడా శ్రీకరి. ధర పెద్ద మాతా పౌరి మొప్ప కను దీని గడినంత మాత్రాన మనసు చంచల పొంది మరులొల్గి తిని గాని బలిరేయి శుభ
నేనే పంటాడు కదా, నేనే పంటాడు.
మా బావ గోపాలుడు ఏమో పోనిము మా బామ్మదే కదా అని నన్ను మన్నించాడా? ఏమన్నా కొడతాడా, తిడతాడా? మతిలో ఏమన్నా అనుకుంటే అనుకోని మా మహారాజులో కలిగినటువంటి ఈ సంతోషాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. కావున ఈ పూల పాన్పులు నేనే ముందుగానే పవలించి చూస్తాను.
కొడుకు
అవును. ఆహా,
రేగొండలో ఉంటాడు.
అది ఇంకా తప్పలేదా?
మరి రాడు కథకు.
అర్జునుడు నాకు వేసినటువంటి
కథ కూడా రాదు,
రాడు కథకు రాడు.
పువ్వుల ప్రక్కలోన పడుకున్నాడు.
కథ కూడా రాదు.
రాడు.
రాజీవాక్షణ గొప్పున మా వంటి రాజుల గొప్పుగాన కర్రె ఉన్న మా బావకు ఈ తెల్ల మల్లె పువ్వుల పాన్పు మంచిగా ఉంటుందా?
మీరు మాట్లాడిన.
మాలాంటి రాజులకు మంచిగా ఉంటది. మా బావ ఈ తెల్ల మల్లె పువ్వుల పైన వండుకుంటే కర్రెవాడు కాట్లో మొద్దున్నట్టుంటాడు. మా బావ నేను పడుకోవాలని నాకు వేసిన ప్రక్కలో మా బావకు తెలియదు అనుకుని పడుకున్నాడు. నా మహిమ చేత అతనికి మోహంబు కలిగించి మా చెల్లె రూపమున నేను వెళ్ళి విజయముద్రిక గైకొని కర్ణుని చేతిలోన చావు దెబ్బలు తినిపించి ప్రాయచిత్తంబు చేయకున్నా గుణపాఠంబు తెలియజేయకున్నా నేను కృష్ణుడని కాదు. బలి నా లీల ఓహో నా లీల తెలియదా ఎవరలుండారుగా మారు రూపంబున నటన చూపింతునా మురళి వాయింతునా బలి నా లీల ఓహో నా లీల తెలియదా ఎవరలున్నారుగా బలి ఇలా నాదుండనై మారు రూపంబున నటన చూపింతునా మురళి వాయింతునా బలి నా లీల ఓహో నా లీల తెలియదా ఎవరలున్నారు బలి.
ఎంత రమణీయమైన ఈ పూల పాన్పు.
నా మహిమ చేత అతనికి మరులు కొలిపి మోసము చేసేదగాక ఇప్పుడే మా చెల్లె రూపమున వస్తాను.
ఆహా,
మళ్ళేందో సోకినట్టే ఉంది.
ఇంత చక్కని పూల పాన్పులో నేను ఒక్కడను పడుకుంటే ఏమి అందముంది?
నేను రాను.
నేను రానా మరి?
ఏదో అంట. నా జత అయినా మా సుభద్ర ఈ చోటికి వచ్చినా ఎంతో బాగుంది. పువ్వుల శయ్య పైన పౌవాలించగానే పువ్విల్లు కాడు నన్ను రవ్వా చేసెనుగా. పువ్వుల శయ్య పైన పౌవాలించగానే పువ్విల్లు కాడు నన్ను రవ్వా చేసెనుగా. పిలిచి సుభద్ర కలికి సుభద్ర ఇక్కడికే గుదెల్సిన వలనొప్పగా నాకు భాష తీరునుగా. పువ్వుల చెయ్యపై పౌవాలించగానే పువ్విల్లు కాడు నన్ను రవ్వా చేసెనుగా. నిలిచిన నిన్ను కూడి ఇటు పవ్వ నిలిచిన ఎంత మోదం పౌను ఏమి తెలియుగా. వనజాక్షి బిగువైన వక్షోజముల బట్టి మన సీతకేలిని పరిసల్పుదునుగా. చలో వనజాక్షి బిగువైన వక్షోజముల బట్టి మన సీతకేలిని పరిసల్పుదునుగా. మా సుభద్ర ఇక్కడికి వచ్చినా మేమిద్దరం ఇందులో పడుకుంటే నాకెంతో ఆనందంగా, ఎంతో ఉల్లాసంగాను ఉత్సాహంగాను నా కోరిక తీరును కదా. రావే సుభద్ర, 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 సుభద్ర,
సుభద్ర సుభద్ర.
సుభద్ర, సుభద్ర,
నా మాయ కల్పితము చేత ఆ ప్రక్కలో పడుకునేటట్లు చేసి, పడుకున్న తర్వాత నా జంటగా నా భార్య సుభద్ర ఉంటే ఎంత బాగుండు అనే కోరిక కూడా కల్పించిన వాడు.
కాళ్ళు బొక్కలు లెక్క వాచిపోయింది అట్లా కనబడతాడు.
ఇది మంచి తరుణం, ఈ సమయాన్ని చేజిక్కించుకోవాలి. అందుకని మా చెల్లె సుభద్ర ఎలాగ ఉందో అలాంటిగానే ఆమె రూపున బయలుదేరి ఆయన వద్దకు వెళ్ళి కొంతవరకు సంభాషిస్తాను. ఏమంటాడు వారు?
సుభద్ర, సుభద్ర, సుభద్ర.
ఏదో మేకన్నట్టు అంటాడు.
మనోహర,
సుభద్ర,
నాథ,
నాదా నీదా?
సుభద్ర, సుభద్ర, రా సుభద్ర, రా సుభద్ర, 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 సుభద్ర,
వీళ్ళకు అరే అరే నాయన ఏందో కూడింది. అరే నేను రాను, దండం పెడతారా? నేను రాను, నీ ముఖంలో మొట్ట నేను రాను. ఏమో నాయం బట్టి పడతాను, నేను ఆదాన్ని. అరే ఊరు బజార్ల కాడికి ఉబ్బదేసి ముఖం ముఖం మీద నాకు తగులుతలేదు నీకు.
ఏంటి?
గడ్డం
సుభద్ర, ఈ చోటికి ఏం చేసినా ఎంతో బాగు. సుభద్ర,
బజార్ల కలిస్తే బొమ్మ ముఖం ఉన్నట్టున్నది వీడి ముఖం.
సుభద్ర, మా సుభద్రేనా?
నేనే
నేను అనునంతలోనే సుభద్ర ప్రత్యక్షం అయ్యేదంటే ఇది నా అదృష్టం కావచ్చు. నా ఏంటి, నా భార్యేనా?
నీ భార్యనే.
నీ భార్య కాకపోతే నా భార్య అనుకుంటాను.
అరే
నీ కళ్ళు దెంగుతాను ఇవే.
స్వామి మనోహర,
సుభద్ర,
నన్ను ఎందుకు
కొంచెం అన్నం తినక్కయ్యా.
సుభద్ర, కరియానా కరియానా విను చెయ్యా పిలచితిని, నే నిక్కము నమ్మి పిలచితిని ఓ లలనా మణి ఏమి చేతుడే తెలియా. ఆ ఆ సుందరి, ఏం చక్కగా ఉన్నావు. చక్కని దానవంతు, రతి సార మెరింగిన జానవంతు, నా అక్కెను నీవు తీరుస్తావని, నన్ను హాయిగా నీ కౌగిట్లో చేర్చుకుంటావని నేను నిక్కంగా నమ్మాను, పిలచాను. ఓ లలనామని, నేను ఏమి చేయవలేను రా. ఈ పూల పార్కులో మనం ఇద్దరం పడుకోవలేను. మీ అన్న రాకముందు మీ అన్న గుర్రాలు మేపడానికి వెళ్ళి
నీకు ఈ మాట కష్టాన్ని నోటికి
నోట ఇంకా ఎక్కడి నుంచి చెప్తాను?
నీకు ఎట్లా బుద్ధి అవుతుంది?
అప్పుడు నేను చూస్తే నాకు అట్టనే
మనం కొత్త పిల్లలు
ఆగి పూల పనుపు చేయబట్టి పిలుస్తాను, లేకపోతే నిన్నెందుకు నేను పిలుస్తాను?
వద్దు, దాన్ని ఎంత ఖరాబ్
గొప్ప
వద్దు, నా మాట నేను వెళ్ళిపోతా.
మరి అలా రమ్ము రమ్ము ప్రాణేశ్వరి కప్పగిల తుని బారికి చాలా రమ్మి రమ్మి ప్రాణేశ్వరి రమ్ము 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 సుందరి రమ్మతిగా నీ ముత్తరల సుగుదాతీల సమ్మతిగా నీకు కౌగిలి. నీ ముత్తరల సుగుదాతీల సమ్మతితో నీకు కౌగిలి. ఒకసారి నీ కౌగిలి కావాలి. రా సుభద్ర, రా సుభద్ర. ఒక్క ఒక్క ముద్దు, ఒక్క ముద్దు, ఒక్క ముద్దు.
అడిగినప్పుడు దాంట్లో
సుభద్ర, ఒక్క ముద్దు. కూర్చో కూర్చో. ఒక్క
బట్టలే బట్టలు, చీరలే బట్టలు, రైకలే బట్టలు, లంగలే బట్టలు, చీరలే చీరలు, చీరలే బట్టలు.
ఏయ్ రేయ్,
ఏంటిరా చీరలే బట్టు, లంగలే బట్టు, జాకెట్లే ఏంటిదన్నట్టు?
ఇదేంటి?
జాకెట్ బట్టలు, చీరలు,
లంగ బట్టలు,
మరి
లంగ బట్టలు.
చీరలు, చీరాల చీరలు.
నేననేది ఏంటి?
మరే చీరలే బట్టలు, బట్టలే చీరలు, చీరలే బట్టు, లంగలే బట్టు.
బట్టలే బట్టలు, చీరలే బట్టలు, రైకలే బట్టలు.
ఇక్కడికి అడగాలనుకుంటావా?
అరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
తీసుకోరా.
ఈ అరణ్యములోనే ఎవరైనా ఉంటారా
ఊళ్ళో పోతారు అందరు, నాట్లో పోయిండు అడవినే పోతాయని వచ్చిన.
అంటే అడవిలో చెట్లు తీసుకుంటావా?
మీరు తీసుకుంటారేమని వచ్చిన.
బట్టలే బట్టలు అటు బట్టలే బట్టలు, చీరలే మళ్ళా బట్టలే, చీరలే బట్టలే.
మాకు అరే నువ్వు అమ్మకి తీసుకో. అగో షావుకారు ఎవరు రెండు చీరలు ఇచ్చింది నాకు వేసింది చాలు, ఇంకెందుకు?
ఇది అద్దా
నువ్వు అవి ఎక్కడెక్కడ ఏరుకత్తావు పారేసి
ఆ కుంట్ల వారేసిన అన్నీ
అదే మరి
ఆ.
కొడుకా
సమ్మతిగా నీ కౌగిలి కావాలి. రా, ఒక్క ముద్దు, ఒక్క ముద్దు.
వద్దు, నా మాట విను నాదా. మనమే పశువులేం కాదు, పక్షులేం కాదు, మానవులేం. పరువు పోతుంది. పట్టపగలు రతుల గోరుట, పట్టపగలు రతుల గోరుట, వాటి కాదు ప్రాణాలోన, పట్టపగలు రతుల గోరుట,
రా
వాటి కాదు ప్రాణాలోన, పట్టపగలు రతుల గోరుట. దిట్టతనము తోడనాదను, దిట్టతనము తోడనాదను, ఎంతబట్టి లాగుట మేల, దిట్టతనము తోడనాదను.
రా సుభద్ర, రా సుభద్ర, రా.
వాడి ఖాతా.
ఏయ్ సరే ఆగాలి.
అంటే దీని వెల ఎంత? దీని వెల ఎంత?
దీనికి ఎంత?
దీనికా
పోంగ పోంగ ఒక్కటే మిగిలింది.
ఉద్దరించుకుంటా తాను.
సరే, దీనికి ఎంత
మీరు ఉగాదికి పైసలు కట్టినట్టు ఉంటే 170 రూపాయలు.
నగతైతే ఎంత, ఉద్దరైతే ఎంత? మరి నగతైతే
నగతైతే?
నగదు అయితే
అర్థమైతే తొందరగా చెప్పు.
నగదు అయితే 2 రూపాయలు.
నీ ముఖం
అరే అటు ఇటు తిరగబట్టి కాళ్ళు గుంజుతాయని తెచ్చిన.
పోరా.
పోవాలనా?
పోవాలి కదా.
మీ పని పంచన్న బాధ కావాలా?
వెళ్ళు,
పోతానా?
తొందరగా వెళ్ళు.
చిన్నతనము తోడనాదము రెట్టబట్టి లాగుట మేళ. చిన్నతనము తోడనాదము.
రాసుభద్ర, రాసుభద్ర, మన ఇద్దరం పడక.
వద్దు, నా మాట విను మనోహర.
బాబా మిలసిల్లటి పలుకులిక విన్నంతలో బాబానాగి రావే పొంగి బాబా, బాబానాగి రావే పొంగి బాబా. సుందరి, నా భావము అంటే నా మనస్సు విలసిల్లుచున్నది నీ పలుకులంటే నీ మాటలు వినన ఒక్క ముద్దులు సంగు సుభద్ర.
వద్దు, నేను ఆలోచించుకుని కొంచెం. స్వయంగా నా భార్యే కదా అని భ్రమలో పడిపోయాడు అర్జునుడు. ఇది మంచి సమయం. ఇక వాని మనసుకు తగ్గట్టు నా మనసును వాని మనసుకు కలిపి వాని వ్రేలికున్నటువంటి విజయముద్రికనే లాంఛనం కలిగినటువంటి ఉంగరాన్ని అపహరించుకుని వెళ్తే తప్పకుండా కర్ణుడి చేత వీడు అపజయమొందుతాడు. అప్పుడు నా మనసు శాంతిస్తుంది. నీకు ప్రేమ కావాలి కదా.
సుభద్ర, ఎంతో ఆలోచన చేస్తున్నావు.
వచ్చి తిని నాదాని మెచ్చి తిని మోహమున తెచ్చసు మీద నేను కొను మీ రాజా.
ఇల్తి నీ కప్పితను బంధు నందివ్వవే సంతసించి సరసగంటి బాబా, సంతసించి సరస బాబా. ఇంటి నీ కప్పితను బంధు నందివ్వ.
అయ్యా కొడతలే.
రేయ్
నేను నువ్వే అనుకుంటున్నా.
రేయ్ రేయ్,
వాళ్ళు చెప్పిన నాకు మీరు
ఎంత నోట్ల మన్ను పోయిన కదా.
ఒరేయ్, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
గుడ్డలు బెదిరిస్తే వచ్చేస్తే భయం.
వస్తే మంది వాడు.
వారసమ సుందర కార సుమమాలికల
సుభద్ర
వారసమ సుందర కార సుమమాలికల కోరితే
కూర్చో సుభద్ర, కూర్చో సుభద్ర, ఇదిగో సుభద్ర కూర్చో. సన్ననైన నడుముదానా చిన్న గిన్నె కుచములదానా, సన్ననైన సన్ననైన నడుముదానా చిన్న గిన్నె కుచములదానా, సన్ననైన తుంటరి నీ తొడలను చూసి కిల్లుడానైతిని తానా. మురళి మురళి సుభద్ర, అదిగో వేణుగానం అంటే మురళి మురళి వాయించుకుంటూ మీ అన్నయ్య కృష్ణుడు వస్తున్నాడు.
వాడే రాని
ఒకవేళ మన ఇద్దరిని చూశారంటే పరువు పోతుంది సుభద్ర.
పోనీ నేను పోతా.
తొందరగా నువ్వు ఇంటికి పోయిగా. సుభద్ర, నీకు దండం పెడతానే, నా భార్యవేనా పెడితే తప్పే ఉన్నది కానీ.
దండం కాదు, దండం అడబెట్టి ఈ గండం కడితే
ముండ కొడుకు నన్ను తోలుకొని.
అబ్బా సుభద్ర, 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 నా మాట విను.
నేను అసలు
ఏయ్, వెళ్తావా లేదా?
విను, చెప్పేది విను.